హాయ్ ఫ్రెండ్స్, పొద్దుటే చెప్పాను కదండి జంగారెడ్డిగూడెం వెళ్తున్నామని. ఫంక్షన్ ఉందండి, అందరం కూడా జంగారెడ్డిగూడెం వెళ్తున్నామండి. అదేవిధంగా అక్కడ అమ్మగారి సెలవులు కూడా అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు అమ్మగారిని కూడా చీపేవాలండి. ఇంకా ఫంక్షన్ కాడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్తామండి. బయలుదేరాం.
జంగారెడ్డిగూడెం కొత్తగా ఇచ్చారు కదండి కాలనీలో, అక్కడండి ఫంక్షను మా చుట్టాలదే ఫైర్ స్టేషన్ దగ్గర. ఇప్పుడు మేమైతే ఫంక్షన్లోకి వచ్చేసాం. ఫంక్షన్ జరిగే కాడికి ఇంటి దగ్గరే. ఇంకా అమ్మగారు, నేను, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు గట్రా వెళ్తున్నాం. అమ్మగారు అమ్మమ్మ గారు మా మామయ్య బండి మీద వచ్చారండి. నేను, లలిత, మా పిల్లలు ఓ బండి మీద అయితే వచ్చాము. ఇప్పుడైతే భోజనాలు జరుగుతున్నాయి ఇక్కడ. అయితే భోజనాలు వడ్డిస్తున్నారండి ఇక్కడ. రెడ్ షర్ట్ అయినా పెళ్లి కూతురు వాళ్ళ తండ్రి అండి, ఆయన బాబాయ్ గారు అవుతారు. ఇదైతే ఆడపిల్లిగా దగ్గర పెళ్ళండి, ఆడపిల్లి ఇంటి దగ్గర పెళ్ళి ఇది. లలిత మా అమ్మ అయితే చుట్టాల్లో కలిసిపోయారండి, విక్రమ్ బాబు. అదేవిధంగా చాలామంది చుట్టాలు అయితే వచ్చారండి. ఇల్లంతా ఖాళీ లేదు, పూర్తిగా నిండిపోయింది. అదేవిధంగా పెళ్లి కూతురు దగ్గర కొంతమంది కట్నాలు రాస్తున్నారు. ఓ దగ్గర నుండి అయితే భోజనాలు జరుగుతున్నాయండి. ఇప్పుడు మా వంతు వచ్చేసింది, మేము కూడా కూర్చొని భోజనం చేయాలి. నేను లలిత కూడా కూర్చుని అయితే భోజనం చేస్తున్నామండి. ఇప్పుడు ఈ భోజనాలు అయిపోయాక హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఫంక్షన్ అయితే అయిపోయిందండి. సాయంత్రం టైం వచ్చేసి 4 గంటలు అవుతుంది. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇప్పుడు అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం.
హాస్పిటల్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇందులో పెట్టు.
లలిత పిల్లలు మా మామయ్య ఆ ఫంక్షన్ దగ్గర ఉన్నారండి. నేను అమ్మగారు వచ్చాం, హాస్పిటల్ చూపించుకున్నాం. ఇప్పుడు సెల్ పౌచ్ ఒకటి పోయింది, పౌచ్ చూపించుకుని ఇంకా బయలుదేరిపోతామండి లలిత నేను.
తినంగా తినంగుండు తినంగుండు పిల్లడా.
బయనగూడెం అయితే వచ్చేసామండి. ఆ రంకుల రాటం కనపడింది చూసారా, ఇక్కడ పెద్ద పెద్ద రంకుల రాటాలు అయితే ఉన్నాయండి. బైనగూడెం సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అండి. అంటే సుబ్రహ్మణ్య స్వామి తీర్థం స్టార్ట్ అవ్వబోతుంది అనుకుంటండి. ఇంకా గుడి చుట్టూరు కూడా లైటింగ్లు గట్రా అయితే వేసారండి. ఇంకా డే టైం వల్లనే కనబడతలేదు, నైట్ టైం బాగా కనపడుతుంది అనుకుంటండి. రంగుల రాటాలు అవి కనపడినాయి మాకు. ఇంకా మేము ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. దారిలో బయట కూడా అన్న వీడియో తీసుకుంటా అలా వచ్చామండి.
పట్టుకో.
ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. బండి స్టాండ్ వేసి కాళ్ళు కడుక్కోవడానికి అయితే వెళ్తున్నాం. మైక్రో తూలిపోతాడండి. లలిత పట్టుకుంది. ఇప్పుడే బండి మీద నుండి దిగాడు కదండి. ఇంకా కాళ్ళు కూడా కడుక్కుంటున్నాడు. ఈరోజు నా చిన్న కొడుక్కి సూటు బాగా సూట్ అయిందండి. దిష్టి తగిలేసిద్ది. పిల్లడికైతే చాలా డ్రెస్ సూట్ అయిందండి. సూట్ అయిందటండి. ఇంకైతే ఇప్పుడైతే మేము కాళ్ళు కడుక్కుంటామండి. ఇప్పుడు సమయం వచ్చేసి అయితే 5:30 అయిపోయింది.
చూడండి చాలాసేపు కడుగుతున్నాడు. ఇక లేక్ అమ్మ కడుక్కుంటుంది, లేక నాన్న లేక్.
హాయ్, తడిసిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే వచ్చామండి జంగారెడ్డిగూడెం ఫంక్షన్కి వెళ్ళి. ఇంకా మా అమ్మగారు అయితే ఈరోజు అయితే రాలేదండి. ఇంకా అమ్మగారికి మందులు ఇప్పించాక మామయ్య బండి ఎక్కించి అయితే అమ్మగారిని అమ్మమ్మ గారిని చిన్నమ్మలూరు యాదంతపురం అండి, జంగారెడ్డిగూడెం దగ్గరే అయితే అటువైపు వెళ్ళారండి. ఇంకా వాళ్ళైతే రేపు పొద్దుట వస్తారు. లలిత నేను పిల్లలు తీసిన అయితే వచ్చామండి. ఎందుకంటే నాన్నగారు ఈవినింగ్ వచ్చేటప్పటికి మళ్ళీ మేము ఉండాలి, ఇంటికాడ ఎవరో ఒకరు ఉండాలన్న ఉద్దేశంతో మేమైతే తిరిగి వచ్చేసామండి. అదేవిధంగా ఫ్రెండ్స్, మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా యూట్యూబ్ మరి కొంతమందికి వీడియోని అయితే రికమెండేషన్ చేద్దే. మీరు మాకు చాలా సపోర్ట్ని ఇస్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి వీడియో కూడా మీరు సపోర్ట్ అందజేస్తారని మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్.